హాయ్ ఫ్రెండ్స్, ఆమ్వేలో ఉన్న ఈ SA8 అంటే బట్టలను ఉతికేది ఫ్రెండ్స్. ఇది ఈ వస్తువు. ఇది వచ్చేసి మొండి మరకలను సైతం ఈజీగా పోగొట్టే శక్తి దీనికి అయితే ఉంది. ఇది చూడండి, ఈ గుడ్డ మీద వచ్చేసి టీ పడి ఒక వారం అయిందంట, అయినా కూడా ఇది ఎంత ఉతికినా పోకుండా అలాగే ఉంది ఈ మరక. ఇప్పుడైతే నేను ఒక అక్క ఇంటికి డెమో కోసం వచ్చాను. చూడండి, ఈ విధంగా కొంచెం స్ప్రే చేస్తున్నాను. స్ప్రే చేసి బాగా ఇట్లా
ఎన్ని రోజులు అయింది మరి?
ఇదా సుమారు 4-5 రోజులు అవుతుంది.
ఉతకాలి. ఇది ఈ విధంగా కొంచెం, ఎందుకంటే ఎక్కువగా ఉంది కాబట్టి నేను రెండు సార్లు అయితే స్ప్రే చేశాను. ఆమ్వేలో ఉన్న ఈ వస్తువు చాలా 100% మనకైతే రిజల్ట్ అయితే ఇస్తుంది ఫ్రెండ్స్.
నీళ్ళు
చూడండి, ఈ విధంగా రబ్ చేయాలా. ఈ విధంగా రబ్ చేస్తే ఎంత మొండి మరకైనా కానీ ఈజీగా పోతుంది. అది ఆమ్వేలో ఉన్న ఈ SA8 ఒక పవర్ ఫ్రెండ్స్.
డబ్బా నీళ్ళు తీసుకొని బాగా
హ్మ్.
చూడండి ఎంత ఈజీగా పోతుందో.
హ్మ్.
ఇదే ఈ లిక్విడే, హోమ్ కేర్ లిక్విడ్. ఇది SA8 దీని పేరు. మనం ఎటువంటి సబ్బు కానీ సర్ఫ్ కానీ మనం కంఫర్ట్ కానీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఒక్కటి చాలు. ఒక 2-3 డ్రాపులు వేసి అంతా ఇదే కాదు, వాటర్లో మిక్స్ చేసి మనం ఈ విధంగా స్ప్రే చేస్తే నీట్గా చూడండి ఎట్లా పోయిందో,
నువ్వేలే పోయింది.
ఒక డబ్బాలో నీళ్ళు తీసుకొని దేవి అటు రుద్దేసి
హ్మ్. హ్మ్.
తెల్లగా వచ్చింది కదా బట్ట.
హ్మ్.
ఇప్పుడు దీన్ని ఒక డబ్బాలో కొన్ని నీళ్ళు తీసుకొని నీళ్ళలో దేవి కొంచెం ఇటు రుద్దితే ఆటోమేటిక్గా గుడ్డ అనేది మనం ఫస్ట్ ఎట్లా కొనింటామో గుడ్డ ఆ విధంగా అయితే నీట్గా వస్తుంది.
చూడు.
చూడండి ఎట్లా ఎంత నీట్గా వచ్చిందో.
హ్మ్. హ్మ్.
అది అట్లుంటుంది మన ఆమ్వే యొక్క వస్తువులు అనేది 100% మనకైతే రిజల్ట్ ఇస్తుంది.
ఓకే.
జెన్యూన్, ఖర్చు తక్కువ. ఇది వచ్చేసి ఆర్గానిక్ లిక్విడ్.